హలో గైస్, నేను మొన్న అయితే మా బార్బడోస్ చెర్రీకి ఒక కాయ అయితే వచ్చిందని చెప్పాను కదా. ఇవాళ దాన్ని అయితే నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఒకటి కాదండి, రెండు. నాకు మొన్న గ్రీన్గా ఉండేసరికి సీరియస్లీ కనిపించలేదు. ఇవాళ అది పండిన తర్వాత నా కళ్ళకి బాగా కానొచ్చింది. అండ్ అలాగే మా చెట్టుకి పూత చూడండి, చెట్టు నిండా ఫుల్గా అయితే పూత అయితే ఉంది చూడండి. సీరియస్లీ నాకు ఈ గ్రీన్గా ఉండేసరికి కనిపించలేదు, నేను ఒకటే కాయ అనుకున్నాను, బట్ రెండు కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి అండ్ ఇంకొకటి ఇక్కడైతే ఉంది చూడండి. చూసారు కదా మా బార్బడోస్ చెర్రీ కాయల్ని.
ఇక నీదైతే పాజ్ చేసి పాజ్ చేయి, పాజ్
ఇప్పుడైతే మేమైతే హార్వెస్ట్ కూడా చేస్తున్నాము, అది కూడా అయితే నేను చూపిస్తాను చూడండి. చెర్రీ కాయలు కోసిన తర్వాత కూడా చూడండి బార్బడోస్ చెర్రీ. చూసారు కదా, మా చెల్లి అయితే బార్బడోస్ చెర్రీ హార్వెస్ట్ అయితే చేస్తుంది. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ టైం బార్బడోస్ చెర్రీ హార్వెస్ట్ చేయడం. చెప్పాను కదా పూత వచ్చి రాలిపోయి అలా జరుగుతూ ఉంటే చాలా బాధగా ఉంది. ఈసారి పూత వస్తే వస్తాయా లేదా అని టెన్షన్ అయితే పడ్డాను నేను చూడండి. బట్ కానీ ఈ చెట్ల విషయంలో కష్టం అంతా మా మమ్మీదే. ఎందుకు అంటే పాపం తనే చాలా వాటికి పైకి వచ్చి అయితే చెట్ల దగ్గర చాలా కష్టపడతా ఉండిద్ది. నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అలా వాటర్ పెడతాను తప్ప, పైన కూడా వీడియోస్ తీసుకుంటాను తప్ప నేను ఎక్కువ పని అయితే చెయ్యను. సీరియస్లీ మా మమ్మీ ఒక్కటే బాగా కష్టపడి ఈ చెట్లకి డైలీ నీళ్లు పోయడం ఇలాంటివన్నీ అయితే చేస్తుంది. ఇవాళ మా మమ్మీ కష్టానికి ప్రతిఫలంగా మాకు ఈ రెండు బార్బడోస్ చెర్రీ అయితే వచ్చాయి. నేను చూపిస్తున్నాను చూడండి చెర్రీస్. అండ్ చాలా హ్యాపీ అండి బార్బడోస్ చెర్రీస్ వచ్చేసరికి. ఇంకా పండచ్చో లేదో నాకైతే తెలీదు. ఒకటి లైట్గా గ్రీన్ షేడ్ ఉంది ఇది, బట్ కానీ కాయ వచ్చింది. ఇదైతే పింక్ షేడ్ వచ్చేసింది, రెడ్డిష్ పింక్ అలా. చూడండి మా బార్బడోస్ చెర్రీ. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో ఇంకొక కొత్త వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.